Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతి దినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనకిచ్చే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని మహాకృపను బట్టి ఈ రోజు నుంచి మా సంఘంలో ఏడు దినములు ప్రత్యేకించి ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయండి. మరి మీరు కూడా ఏదైనా ప్రార్థన అవసరత కలిగి మా కొరకు ప్రార్థించండి అని ఏమైనా ప్రార్థన అవసరత కలిగి ఉన్నట్లయితే కామెంట్ ద్వారా మీకున్న ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మా సంఘ బిడ్డల గురించి మేము ప్రత్యేకించి ప్రార్థిస్తున్నాం. మరి కామెంట్ ద్వారా తెలియపరిచినటువంటి ప్రార్థన అవసరత నిమిత్తం కూడా మేము ప్రార్థించడం జరుగుతుంది కనుక మీకు ఇష్టమయ్యి ప్రార్థన చేయండి అనేటువంటి అవసరత మీరు కలిగి ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ ద్వారా మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచవలసిందిగా ప్రభుపేట తెలియచేస్తున్నా. ఎందుకంటే ఉపవాస ప్రార్థన ఎంతో శక్తివంతమైనది. ఉపవాస ప్రార్థన ద్వారా అసాధ్యమైన కార్యములను దేవుడు సాధ్యపరచగలడు. అనేక మంది గర్భఫలాలు లేక బాధపడుతున్నప్పుడు దేవుడు తన ఉచితార్థమైన కృపచేత హాస్పిటల్లో ఎంతో ఖర్చు పెట్టి ఎంతగానో ధనమును సమకూర్చుకొని వారు ట్రీట్మెంట్ తీసుకుంటూ గర్భం కోసం ఎంతో వెయిట్ చేస్తారు. అయినప్పటికీ కూడా వారికి గర్భఫలము లేనటువంటి అనుభవాలు చాలామంది జీవిస్తూ ఉంటున్నారు. కానీ దేవుని మహాకృపను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉపవాసం ఉండి దేవుని యొక్క మరి యేసు రక్తమును వారికి ఇచ్చినప్పుడు దేవుని మహాకృపను బట్టి ఏడు సంవత్సరాలుగా గర్భఫలం లేనివారు, ఐదు సంవత్సరాలుగా గర్భఫలం లేనివారు, మూడు సంవత్సరములుగా గర్భఫలము లేనివారు, ఇటువంటి వారందరూ కూడా అనేక మంది మా సంఘంలో గర్భాన్ని పొందుకొని ఉన్నారండి. దేవుడి ఉచితార్థమైన కృపచేతే దేవుని మహాకృపను బట్టి అనేక మంది గర్భాలను దేవుడు తెరిచారు. మరి ఇంకను అనేకమైన కార్యములు ఆయన చేసుకుంటూ వస్తున్నారు. ప్రత్యేకించి ఏడు దినములు ఉపవాస ప్రార్థన, ఎందుకంటే అంత్య దినాల్లో మనందరం ఉన్నాము. దేవుని రాకడ అతి సమీపంలో ఉన్నది. మరి సంసిద్ధత కలిగి ఆత్మీయతను కాపాడుకొనవలసిన దినాల్లో మనం ఉన్నాం. కృపాకాలం కలిగిన ఈ కాలంలోనే మనము దేవుణ్ణి వెంబడించే వారిగా దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థిస్తూ ఆయన పాదముల యొద్ద దీన మనస్కులై ఆయన సన్నిధిలో మనము వేడుకోవాలి గనక దేవుడిచ్చిన విలువైన సమయంలో మరి ఏడు దినములు కూడా ప్రత్యేకించి ఉపవాస ప్రార్థనలు సంఘ క్షేమాభివృద్ధి కొరకు ఈ అంత్య దినాల్లో రాకడ సమయాల్లో అందరూ కూడా ఆత్మీయతను కాపాడుకోవాలని ప్రత్యేకించి ప్రార్థనలు జరుగుతుంది. మీరు కూడా ప్రార్థించండి. బలముగా దేవుని యొక్క కృపచేత ఆశ్చర్యమైన రీతిలో ఉపవాస ప్రార్థన జరుగునట్లుగా ఆయన కార్యములు, అద్భుతములు, ఊహకు మించిన గొప్ప కార్యములు, అసాధ్యమైన కార్యములు సాధ్యపరచబడతాయని మేము నమ్ముచున్నాం. ఎన్నో కార్యములు చేసిన దేవుడు ఈ ఏడు దినములు ఉపవాస ప్రార్థనల ద్వారా తప్పకుండా అద్భుత కార్యములు చేయగల సమర్థుడని మేము నమ్ముచున్నాం. ఇక ఆలస్యం చేయకుండా దేవుని వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథంలో యోనా గ్రంథము మూడవ అధ్యాయము ఆరో వచనం చదువుదాం. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనం మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనె పట్టా కట్టుకొని బూడిదలో కూర్చుండెను. మరియు రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాప్తుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చుకొనును గనుక మనుషులు ఏది పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారమును మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనెపట్ట కట్టుకొనవలెను. జనులు మనఃపూర్వకంగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసిరి. ఆమేన్. చూడండి, ఇక్కడ నినివే పట్టణంలో ఆ రాజు సహితము గోనెపట్ట కట్టుకొని ప్రార్థించడానికి ఇష్టపడుతున్నాడండి. ఎంత గొప్ప ధన్యత, ఎంతగా ఈ రాజు దేవుణ్ణి గుర్తిస్తున్నాడో మనం గమనించాలి. రాజులుగా అధికారులుగా ఉన్నటువంటి వారు చాలామంది కూడా వారికి ఉన్న పేరు ప్రఖ్యాతులను బట్టి అతిశయపడతారు. మేమేంటి ప్రార్థించేది అనుకుంటారు. అంతెందుకు, బైబిల్ గ్రంథంలోనే మరి నయమాన్ అనేటువంటి కుష్ఠరోగి యోర్దాను నదిలో ఏడు మార్లు మునగాలి అని చెప్పినప్పుడు, ఏ మా ఊరిలో మా గ్రామంలో నదులు లేవా అని చెప్పి ఎలా అయితే అనుకున్నాడో, మరి ఒకవేళ దైవజనుడు నా మీద చెయ్యి వేసి ప్రార్థన చేస్తాడేమో అనుకున్నాను, కానీ నదిలో మునగమంటున్నాడేంటని తను సైన్యాధిపతిగా ఉన్నప్పుడు తన గర్వాన్ని అతడు ప్రకటిస్తున్నట్లుగా, తన గర్వాన్ని చూపిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంటే ఇంచుమించు రాజులుగా ఉన్నవారు, అధికారులుగా ఉన్నవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు గోనెపట్ట కట్టుకొని ప్రార్థించేటువంటి తగ్గింపు కలిగిన జీవితము చాలా తక్కువ మంది జీవిస్తారు. కానీ ఇక్కడ నినివే పట్టణంలో రాజు సహితము గోనెపట్ట కట్టుకుని బూడిదలో కూర్చుండి ఉపవాసం ఉండడం ప్రారంభించారంటండి. అందుకని దేవుడు వారి పట్ల చేయదలిచినటువంటి కీడును చేయక మేలు చేసినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా ఎన్నెన్నో దేవునికి వ్యతిరేకమైన పనులు నీవు చేసి ఉన్నావేమో, కానీ నీవు చేసిన ప్రతి పాపమును దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపపడి దేవుని సన్నిధిలో నీకు నీవు తగ్గింపు కలిగి ఉపవాస దినమును చాటించుకొని ఉపవాస ప్రార్థన గనుక నీవు చేయగలిగినట్లయితే అద్భుత రీతిలో దేవుడు నీ జీవితంలో కీడు దాగి ఉన్న ఆ కీడును కొట్టివేసి మేలుగా చేయగల సమర్థుడై ఉన్నాడు. సరే, ఈ యొక్క యోనా గ్రంథాన్ని మనం ఆలోచన చేస్తే ఇక్కడ రాజు సహితం గోనెపట్ట కట్టుకున్నాడు, బూడిదలో కూర్చుని ఉపవాసం ఉన్నారు. అంత మాత్రమే కాదు, కానీ వారు చేసిన పని ఏమిటో తెలుసా? మనుషులందరూ కూడా ఉపవాసం ఉన్నారంట. పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదని పశువులు సహితము కూడా ఉపవాసం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే నీళ్లు త్రాగకుండా అసలు ఏమీ తినకుండా పశువుల సహితం ఉంచారంటే పాపం పశువులు ఏం చేసినాయి అని మనం ఆలోచన చేస్తే, అంటే నా ఉద్దేశం ఏంటంటే ఈ పశువులు వీటికి కూడా నీళ్లు త్రాగకుండా అలా ఎందుకు చేశారంటే వారి మనసులో దేవుణ్ణి వేడుకోవాలి. ఒకవేళ పశువుల పని నీళ్లు త్రాగాలి, మేత మేయ మేత మేయడానికి మరి మేము వాటన్నిటిని సమకూర్చి మా సమయాన్ని వృధాపరుచుకోవాలేమో అని చెప్పేసి రాజుగారు కానీ అక్కడున్న పశువులు మరియు అక్కడున్నటువంటి ఆ పశు సంపదకి కూడా ఉపవాస దినమును చాటించి వేశారంట. అంటే వారి సమయమును వేస్ట్ చేసుకోకుండా, చాలామంది ఉపవాసం ఉంటారు కానీ వారి సమయం అంతా వేస్ట్ చేసుకుంటారు. దేవునితో గడపడం తక్కువ ఉంటుంది. ఈ లోకంలో ఉన్నటువంటి పనులను ఇంకా కేటాయించుకొని ఆ పనుల్లో నిమగ్నమైపోతూ దేవునికి ఇవ్వవలసిన ప్రాధాన్యత దేవునికి ఇవ్వకుండా వారు ఎక్కువగా వారి వారి పనులలో ని నిమగ్నమైపోతూ ఉంటారు. కానీ ఇక్కడ మనం జాగ్రత్తగా ఆలోచన చేస్తే పశువులు కానీ, మరి అక్కడ ఉన్నటువంటి పశు సంపద, ఆ గొర్రెలు కానీ మేత మేయకుండా నీళ్లు త్రాగకుండా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే వీటి పని ఇంకా వారు పెట్టుకోకుండా వారి పని ఏమిటంటే దేవుని సన్నిధిలో తగ్గింపు కలిగి నేల మట్టుకు తగ్గించుకొని గోనె పట్టా కట్టుకొని బూడిద పోసుకొని తగ్గింపు కలిగి ప్రార్థన చేస్తున్నారండి. అంత ప్రార్థన చేశారు కాబట్టే, అంతగా తగ్గించుకున్నారు కాబట్టే ఈ నినివే పట్టణ ప్రజలు, మహాపురమైనటువంటి ఆ పట్టణ ప్రాంత ప్రజలందరినీ కూడా దేవుడు రక్షించాడండి. ఆయన కరుణ సమృద్ధి కలిగిన వాడు. ఈ ఉదయకాల సమయంలో మన జీవితాల్లో కూడా కార్యాలు జరగాలంటే ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనది. ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు కార్యం చేస్తాడు. అయితే ఉపవాస ప్రార్థనలో వేరే పనులను కేటాయించుకొనకుండా దేవుని సన్నిధిలో గడిపినట్లయితే, ఆయన సన్నిధిలో ప్రార్థన జీవితాన్ని కలిగి వాక్య పఠనము చేసుకుంటూ ఆత్మీయంగా మిషనరీస్ స్టోరీస్ వింటూ మనం ఇంకా మన ఆత్మను పెంపొందించుకునేటువంటి వారిగా ఉన్నట్లయితే తద్వారా ఉపవాస ప్రార్థనకు ప్రతిఫలం ఉంటుంది. కనుక ఈ ఉదయకాల సమయంలో నీకున్న ప్రతి ఒక్క ఆలోచన యావత్తును ఆయన సన్నిధిలో నీవు పెట్టగలిగినట్లయితే ఆయన సఫలపరిచే దేవుడై ఉన్నాడు. కీడును చేయకుండా మేలు చేయగల సమర్థుడే ఉన్నాడు. మన ప్రార్థనల ద్వారా దేవుడు అద్భుత కార్యములు చేస్తున్నాడు, చేయబోతున్నాడు. మీ జీవితాల్లో కూడా దేవుడు కార్యము జరిగించునుగాక. ఆమేన్. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. కన్నులు మూసుకోనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. ఆనాడు నినివే పట్టణ ప్రజలందరూ కూడా గోనె పట్ట కట్టుకొని రాజు సహితము మీ సన్నిధిలో తగ్గింపు కలిగి జీవించాడయ్యా. అందును బట్టే వారి యొక్క జీవితంలో దాగి ఉన్న కీడును తీసివేసి మేలుగా మలచిన దేవుడవయ్యా. మా జీవితాల్లో కూడా శాపము కొట్టివేయబడాలంటే, ప్రతి దుష్టిని కార్యము లయమవ్వాలంటే ప్రవ్వా, ఉపవాస ప్రార్థన చాలా శక్తివంతమైనదని నీవు మాట్లాడుచున్నావు తండ్రి. నిజమే, ఉపవాస ప్రార్థన మేము అలవర్చుకుంటూ అయా ఉపవాస ప్రార్థనలో వేరే పనులను పెట్టుకుంటూ సమయాన్ని వేస్ట్ చేయకుండా మీ సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించే అనుభవంలోనికి మమ్మల్ని నడిపించండి అయ్యా. నీ కృపచేత బలపరుస్తూ వీడియో ద్వారా వాక్యం వింటున్న నీ బిడ్డలందరి పక్షముగా నీ మేలుల చేత తృప్తిపరుస్తూ అనేక మంది జీవితాల్లో నీ అద్భుత కార్యములు జరిగిస్తూ ఈ ఉపవాస ప్రార్థన ద్వారా దేవుడు మా జీవితంలో కార్యము చేశాడని సాక్ష్యం చెప్పేటువంటి కృపను అయాటి గొప్ప కార్యములు జరిగించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.